అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒకసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేయడానికి బయట సినిమాలు షికార్లని వెళ్తారు. జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా హార్డ్ వర్క్ తోటి మీరు ఈరోజు మీ పనులను చేయగలగడానికి మీరు ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతో ముందుకు నడవండి. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు అయితే ఉన్నాయి. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామి అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈరోజు మరి రాశి వారు మాత్రం అధికంగా శ్రమించి మెరుగైన ఫలితాలను రాబట్టుకోగలుగుతారు. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. తెలియని వ్యక్తులను ఈ రోజు దూరంగా ఉంచాలి. ముఖ్యంగా ఈరోజు స్త్రీలు ముఖ్యంగా బయట వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చర్చించకండి. ఈరోజు దీంతో పాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం అయితే తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు సున్నాత్మకతగా పనులు చేయడానికి మంచి సమయంగానే కనిపిస్తున్నది. అయితే బంధువులతో కొంత ఈరోజు బిజీగా ఉండడం అనేది జరుగుతుంది. మరి విందు వినోదాల ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కృషి యొక్క ఫలితాలను అయితే పొందగలుగుతారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. పనుల జాగ్రత్త వహించాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. ఇక విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. మీరు మాత్రము చెడు పరిస్థితుల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండాలి. అన్ని విధాలుగా మీకు పాజిటివ్గా ఆలోచించటం అనేది ఈరోజు మీకు చాలా శుభకరంగా ఉంటుంది, రుజువు అవుతుంది. మీరు నెగిటివ్ ఆలోచనలను వ్యక్తులను కూడా ఈరోజు దూరంగా ఉంచాలి. ఇక ఈరోజు విద్యారంగాల్లో విజయం అనేది సాధించడం సాధ్యమవుతుంది మరియు అనుకూలంగానే కనిపిస్తుంది. ఇక చిత్తశుద్ధితో చేపట్టిన పనులు పూర్తి చేయగల సామర్థ్యాన్ని కూడా మరి కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులతోటి సంతోషంగా కాలం గడుపుతారు. ఉద్యోగస్తులు పెండింగ్ పనులు పూర్తి చేసి ఉన్నతాధికారుల ప్రశంసలు కూడా అందుకుంటారు. వైద్య వృత్తి, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వారికి రోజు మంచి ఫలవంతమైన రోజుగానే కనిపిస్తూ ఉన్నది. ఇక సమాజంలో మంచి గుర్తింపు అనేది సాధించగలుగుతారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరము.
వృత్తిపరంగా మరియు వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కూడా మంచి ఫలివంతమైన రోజుగానే కనిపిస్తున్నది. ఈ రోజు రాశివారు మాత్రం ఆర్థికంగా సానుకూల పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యక్తిగతంగా గొప్ప శుభవార్తలు అందుకోవడం కూడా ఈ రోజు జరుగుతుంది. మీ నిజాయితీ, ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెట్టడం జరుగుతుంది. ఆస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలలో విజయం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. పిత్రార్జిత ఆస్తిని మీరు పొందగలుగుతారు. ఈరోజు ఈ రాశివారు వ్యాపారస్తులు తెలివిగా జాగ్రత్తగా పెట్టుబడి పెడితే ఊహించని లాభాలు అనేవి అందుకుంటారు. కీలక వ్యవహారాల్లో పెద్దల సలహాలు మేలు కలిగిస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేయండి. కుటుంబంతో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. విందు వినోదాల్లో పాల్గొనడం జరుగుతుంది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేయడం అనేది సాధ్యమవుతుంది. మరియు ఈ రోజు రాశివారు మాత్రము కుటుంబ సభ్యులతోటి గొడవలు జరగకుండా చూసుకోవాలి. ప్రతికూల ఆలోచనలను విడిచిపెట్టాలి. ఓ సంఘటన అయితే మీ ఆత్మవిశ్వాసాన్ని అయితే రోజు పెంచుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనటం జరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అదుపులో పెట్టుకోవాలి. ఈరోజు చేపట్టిన ప్రతి పని కూడా సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి అనుబంధం దృఢపడుతుంది. మీ శ్రద్ధ, పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. ఆదాయం సంతృప్తికరంగానే కనిపిస్తూ ఉన్నది. ఈ రోజు శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం అనేది మీకు చాలా ఉత్తమంగా ఉంటుంది. మీ నుండి నెగిటివ్ ఆలోచనలు అనేవి తొలగించబడతాయి. సంతోషకరంగా ఈ రోజు గడిచే అవకాశం మీకు లభిస్తుంది. కుటుంబంతో సరదాగా గడపగలుగుతారు. ఇక ఆధ్యాత్మిక పర్యటనలు కూడా చేయడం జరుగుతుంది. దైవబలం అండగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు మెండుగా ఉన్నాయి. ఓ శుభవార్త మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మంచి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కానీ వివాదాలకు, వదంతులకు దూరంగా ఉండడం అనేది ఈ రోజు చెప్పదగినటువంటి సూచన. వృధా ఖర్చులు కూడా నివారించాల్సి ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. యోగా, వ్యాయామం చేయటం ప్రారంభించాలి. సమతుల ఆహారాన్ని అయితే సేకరించాలి. అనవసరపు వాదోపవాదాలకు దూరంగా ఉండాలి. మరియు ఈరోజు కొందరి విషయాలలో ఫ్రీగా సూచనలు, సలహాలు మాత్రం ఇవ్వకుండా ఉండాలి. మరి తగు విధాలుగా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మరి ఈ రాశి వారికి చూసినట్లయితే గనక సమస్యలలో నుంచి బయటపడడం అయితే సాధ్యమవుతుంది. నరదృష్టి కలగకుండా ఉండాలంటే మెడలో కాలభైరవ రూపం ధరించాలి. భైరవాష్టకం పఠించాలి. ఇక లక్కీ సంఖ్య 41 మరియు లక్కీ కలర్ అయితే మరి ఎరుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.